Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వి లెటర్తో స్టార్ట్ అయ్యే హిందూ బేబీ గర్ల్ నేమ్స్ ఏంటో చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ నేమ్స్ ఏంటి, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ వైష్ణవి. వైష్ణవికి మీనింగ్ ఏంటంటే గాడెస్ దుర్గా, గంగా అండ్ తులసి. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ వైష్ణోదేవి. వైష్ణోదేవికి మీనింగ్ ఏంటంటే గాడెస్ పార్వతి. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ వాసంతి. వాసంతికి మీనింగ్ ఏంటంటే దుర్గా అండ్ స్ప్రింగ్ ఫెస్టివల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ వాణి. వాణికి మీనింగ్ ఏంటంటే ఫుల్ ఆఫ్ ఎనర్జీ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ వాగ్దేవి. వాగ్దేవికి మీనింగ్ ఏంటంటే గాడెస్ సరస్వతి. ఇక నెక్స్ట్ నేమ్ వగీషా. వగీషాకి మీనింగ్ ఏంటంటే గాడెస్ సరస్వతి. నెక్స్ట్ నేమ్ వాహిని. వాహినికి మీనింగ్ ఏంటంటే ఫ్లోయింగ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ వైదేహి. వైదేహికి మీనింగ్ ఏంటంటే నేమ్ ఆఫ్ సీత. ఇక నెక్స్ట్ నేమ్ వైఖా. వైఖాకి మీనింగ్ ఏంటంటే నేమ్ ఆఫ్ గాడెస్ పార్వతి. ఇక నెక్స్ట్ నేమ్ వైశాఖి. వైశాఖికి మీనింగ్ ఏంటంటే బిగినింగ్ ఆఫ్ స్ప్రింగ్ సీజన్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ వైనవి. వైనవికి మీనింగ్ గోల్డ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ వైష్ణోదేవి. వైష్ణోదేవికి మీనింగ్ ఏంటంటే గాడెస్ పార్వతి. ఇక నెక్స్ట్ నేమ్ వల్లభి. వల్లభికి మీనింగ్ ఏంటంటే ప్రీషియస్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ వల్లి. వల్లికి మీనింగ్ ఏంటంటే క్రీపర్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ వామిక. వామికకి మీనింగ్ ఏంటంటే దుర్గా అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ వనజ. వనజకి మీనింగ్ ఏంటంటే ఏ ఫారెస్ట్ గర్ల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ వనజ్యోతి. వనజ్యోతికి మీనింగ్ ఏంటంటే a rose in the garden and another name of goddess Durga. Okay friends, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.